లక్ష్మీపూర్ గ్రామ ప్రజలందరికీ మా యొక్క నమస్కారాలు. నా పేరు Satyanarayana Reddy. MPPS Lakshmipur SC colony పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. బడి ప్రారంభమయ్యి 5 రోజులు కావస్తుంది. పాఠశాలలో మాత్రం ఎవరు కూడా అడ్మిషన్ తీసుకోవడం లేదు. లక్ష్మీపూర్ గ్రామంలో 2 పాఠశాలలు ఉన్నాయి. అక్కడ 4 విద్యార్థులు, ఇక్కడ 2 విద్యార్థులు మాత్రమే ఉన్నారు. మేము బడిబాట కార్యక్రమంలో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా నచ్చచెప్పడం జరిగింది. పంపిస్తామని చెప్పారు. కానీ ఎవరు కూడా మళ్ళీ అదే పద్ధతిలో ప్రైవేట్ పాఠశాలకు పంపుతున్నారు. ప్రైమరీ స్టేజ్ పిల్లలు ఆడుతూ పాడుతూ వారికి ఆటపాటలతో నేర్చుకోవాల్సినటువంటి విద్యాభ్యాసం మరి మీరు ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తూ ఇన్ని వేల రూపాయలు ఖర్చు పెడుతూ పుస్తకాలు కొంటూ యూనిఫామ్స్ కొంటూ వాళ్ళని పొద్దున్నే 8 గంటలకు వ్యాన్ ఎక్కించి మళ్ళీ సాయంత్రం 6 గంటల వరకు కూడా వాళ్ళని బంధిస్తున్నారు, హింసిస్తున్నారు తప్ప వాళ్ళ యొక్క మానసిక శారీరక వికాసం జరుగుతుందని మేము అనుకోవడం లేదు. మీరందరూ కూడా గమనించాలి. పూర్వకాలం నుంచి మనందరం కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నాము. ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వారు పాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కానివ్వండి, కొత్తగా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, మన జిల్లా కలెక్టర్ కానివ్వండి, నేను కానివ్వండి, ప్రతి ఒక్క మీరు ఏ అధికారి చూడండి, గవర్నమెంట్ పాఠశాలలో చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు మాత్రమే. గవర్నమెంట్ పాఠశాలలో విలువలతో కూడినటువంటి విద్య అందించడం జరుగుతుంది. పిల్లలకు విలువలు పెంపొందించడం జరుగుతుంది. వారికి పాఠశాలలో ఆడుకునేంత స్వేచ్ఛ, ఆడుకునేంత గ్రౌండు, పెద్ద క్లాస్ రూమ్లు, వారికి ఉచితంగా పుస్తకాలు, నోట్ బుక్స్ మరియు 2 జతల యూనిఫామ్స్, అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తుంది ప్రభుత్వం. ఈసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖను వారి వద్దనే ఉంచుకొని పర్యవేక్షిస్తూ ఉన్నారు. ప్రాథమిక పాఠశాలలో ప్రీ ప్రైమరీ అంటే LKG, UKG, nursery, LKG, UKG కూడా ప్రారంభించబోతున్నారు. దయచేసి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఈ లక్ష్మీపూర్ ఎస్సీ కాలనీ పాఠశాలలో గత సంవత్సరం, నేను పోయిన సంవత్సరం జూలైలో వచ్చాను. నేను వచ్చే వరకు 2 పిల్లలే ఉన్నారు స్ట్రెంత్. అంతకుముందు ఏమైందో నాకు తెలియదు. నేను ఇప్పుడు మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను, మేము చాలా మంచి విద్యను అందించడానికి నేను ఎంఏ ఎంఏడ్ చేసినటువంటి ఒక ఉపాధ్యాయుని.
కొంతమంది నాకు ఏం అభ్యంతరం వ్యక్తం చేశారంటే, సాయంత్రం 5, 5:30 వరకు వస్తారు ప్రైవేట్ స్కూల్కి పోతే, మీరు తొందరనే పంపిస్తారు కదా అంటే, నా సొంత డబ్బులతోని నేను ఒక వాలంటీర్ను కూడా ఏర్పాటు చేసుకొని పిల్లల్ని 5:30 వరకు ట్యూషన్ చెప్పించే బాధ్యత కూడా తీసుకుంటానని వారికి ప్రామిస్ చేయడం జరిగింది. వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా మేము అన్ని రకాలుగా సానుకూలంగా స్పందించడం జరిగింది. నా యొక్క అభ్యర్థన ఏంటి అంటే, ఇంతకుముందు ఈ పాఠశాలలో 2 పోస్టులు శాంక్షన్ పోస్టులు ఉండేవి. ఇప్పుడు ఒకటే పోస్టు, అంటే ఒక పోస్టు షిఫ్ట్ చేశారు, వేరే ఊరికి వెళ్ళిపోయింది. ఈ సంవత్సరం కూడా స్ట్రెంత్ పెరగకపోతే శాశ్వతంగా స్కూల్ కూడా మూతపడేటువంటి అవకాశం ఉంది. ఊర్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో 4 పోస్టులకు 2 పోయినాయి, 2 మిగిలినవి. అక్కడ కూడా శాశ్వతంగా బడి మూసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నేను ముఖ్యంగా గ్రామంలో ఉండే యువతకు, చదువుకున్నటువంటి మేధావులందరికీ కూడా నమస్కారం చేసి ఒకటే చెప్పదలుచుకున్నాను. గవర్నమెంట్ పాఠశాలను కాపాడాల్సిన బాధ్యత మనందరిది. విద్య అనేది విద్యార్థి మరియు తల్లిదండ్రి మరియు గురువు, చుట్టూ ఉన్నటువంటి వాతావరణం, ఈ 4 కలిస్తేనే విద్యార్థికి చదువు వస్తుంది. కానీ ప్రైవేట్ పాఠశాలకు పోయినంత మాత్రాన చదువు రాదు. ఇది మీరు అందరికీ తెలుసు. ఒకసారి తల్లిదండ్రులకు అందరికీ తెలియజేయండి. ఈ పాఠశాలను కాపాడుకోండి. మేము ఇక్కడ కాకపోతే ఇక్కడ వేరే దగ్గర వెళ్ళి పనిచేస్తాం. కానీ ఈ ఊర్లో పాఠశాల ఒకసారి మూతపడిందంటే తెరవడం చాలా కష్టం. మళ్ళీ దాన్ని మనం తెరిపించడం చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి గ్రామస్తులందరూ కూడా ఆలోచించండి. విద్యావేత్తలు ఉన్నారు, చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, రకరకాల వృత్తుల్లో ఉన్నటువంటి వారు ఉన్నారు. మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, స్కూల్కి బిల్డింగ్స్ కలర్స్ వేయించి, నూతనంగా ఫ్యాన్లు ఫిట్ చేయించి, మూత్రశాలలు, బాత్రూమ్స్, అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థికి రెండు జతల, రెండు అంటే ఒక జత దుస్తులు, అంటే 2 దుస్తులు, 2 పేర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పుస్తకాలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నోట్బుక్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్న భోజనము చక్కని మెనూతో మధ్యాహ్న భోజనం వారానికి 3 సార్లు ఎగ్ ఇవ్వడం జరుగుతుంది. 3 సార్లు రాగి జావ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చక్కని ఎడ్యుకేషన్ కూడా మేము అందిస్తామని మీకు ప్రామిస్ చేస్తున్నాం. తప్పకుండా మీరు అందరూ ఆలోచించండి. ఒకసారి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పిల్లలు ఎవరైతే ప్రైవేట్ పాఠశాలకు పంపిస్తున్నారో మీ డబ్బులని వృధా చేసుకోకండి. ఎందుకంటే పెద్ద పెద్ద చదువులు చదివించాలనుకున్నప్పుడు లక్షల రూపాయలు పెట్టి చదివించాలి. ఇప్పుడు ఈ 20,000 30,000 వారి పేరు మీద బ్యాంకులో ఆదా చేయండి. వాళ్ళు పై తరగతులకు పోయిన తర్వాత చాలా ఉపయోగపడతాయి, మీకు అన్ని రకాలుగా ఉపయోగపడతాయని మీ అందరినీ కూడా ప్రాధేయపడుతూ ఇది ఒక నా రిక్వెస్ట్గా నేను ఒక మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. మీ అందరూ కూడా ఆలోచించుకొని మీరు నిర్ణయం తీసుకోండి. గవర్నమెంట్ పాఠశాలకు పంపించండి. మరీ మరీ ఏం చెప్తున్నానంటే, ఈ సంవత్సరం గవర్నమెంట్ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టింది. ఈ ఎడ్యుకేషన్ను ఎవరికి కూడా ఇవ్వకుండా ముఖ్యమంత్రి గారే చూస్తూ ఉన్నారు.
ప్రైవేటు పాఠశాల ధీటుగా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ను కూడా ప్రారంభించబోతున్నారు. అంటే 3 సంవత్సరాలు దాటినటువంటి పిల్లలు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, ఇందులో స్ట్రెంత్ ఉంటేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ స్ట్రెంత్ ఉంటేనే అవి ఇస్తారు, వాళ్ళు ఆ రకంగా పోస్టులు ఇస్తారు. ఆ రకంగా యువతకు కూడా నష్టం చేసిన వాళ్ళు అవుతారు. బళ్ళు పోయి ఈ పోస్టులు పోతే ఉద్యోగులకు కూడా, నిరుద్యోగులకు కూడా ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశం కూడా దొరకదు. కాబట్టి స్ట్రెంత్ ఇంత బాగా ఉంటే 10 మంది టీచర్లు పనిచేస్తే 10 మందికి కూడా ఉపాధి దొరుకుతుంది. అందరూ కూడా ఆలోచించమని దయచేసి మీ అందరికీ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా అందరినీ కూడా వేడుకుంటూ ధన్యవాదములు అందరికీ. Thank you.